సుధీర్ గురించి నమ్మలేని నిజాలు బయటపెట్టిందట రష్మి. దీంతో ఒక్కసారిగా షాక్ అయిపోయారట సుధీర్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక సుధీర్ గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏమక్కర్లేదు, ఎంత మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో. అయితే సుధీర్ గురించి ఎవరు ఏది చెప్పినా నమ్మకపోవచ్చు, కానీ అందులో రష్మి చెప్తూ ఉందంటే ఖచ్చితంగా నమ్మాల్సిందే. ఎందుకు అనంటే సుధీర్ రష్మి వీరిద్దరు కూడా చాలా క్లోజ్ అని చెప్పాలి. గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి మరి ఇద్దరు ప్రేమించుకుంటున్నారు, పెళ్లి కూడా చేసుకోబోతూ ఉన్నారనే వార్తలైతే ఘోరంగా వినిపిస్తున్నాయి. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ రష్మి గురించి సుధీర్కి, సుధీర్ గురించి రష్మికి ఇద్దరికి కూడా పూసగుచ్చినట్టుగా హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా తెలుసు. రష్మి గురించి ఏదైనా అడిగితే సుధీర్ జవాబిస్తాడు, సుధీర్ గురించి ఏదైనా అడిగితే రష్మి ఆన్సర్ ఇస్తుంది. అలా వీరిద్దరి ఇష్ట ఇష్టాలు కూడా తెలుసు. అయితే ఈ నేపథ్యంలోనే రష్మి మాట్లాడుకొస్తూ సుధీర్కి చాలా కోపం ఎక్కువ, ఏదైనా మ్యాటర్ ఇలా కాదు అలా చెప్పాము అనంటే తాను అస్సలు వినడు, ఆలోచించే టైం కూడా ఇవ్వడు. ఇలా చేద్దామంటే అలా చేసేద్దాం అంతే, ఇక తన యొక్క మాట మీదనే చేయాలి తప్ప మనం చెప్పేది అస్సలు వినడు. బేసిక్గా తన కోపం తగ్గించుకుంటే ఇంకా చాలా బాగుంటాడు అంటూ, అదేవిధంగా తన అమ్మ అంటే తనకు కూడా చాలా ఇష్టం. తన చుట్టూ ఉన్నవారిని ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉంటాడు సుధీర్, చాలా ఇష్టం నాకంటూ కూడా మాట్లాడుకొచ్చారట రష్మి.